అన్న, మీరేమన్నా చెప్పాలనుకుంటున్నారు ఏంటి ఈరోజు?
ఏం లేదన్నా, వాళ్ళకి సరైన ప్లానింగ్ లేదు. ప్లానింగ్ ఉంటే ఇంతమంది ఉన్నారు, ఇప్పుడు ఆల్రెడీ 4:30 అవుతుంది టైం. ఎంతమందిని పంపించగలుగుతారు లోపలికి? ఎంతమంది మిగతా వాళ్ళందరికీ ఈ రోజు కాదు టోకెన్ ఇచ్చేసి ఇంటికైనా పంపించాలి. అసలు టైం అనేది వాళ్ళకి అసలు టైం సెన్స్ లేదు, అలా ప్లానింగ్ అనేది లేదు వీళ్ళకి మెయిన్.
ఓకే, అంటే మీరు ఎప్పుడు వచ్చినారు మార్నింగ్?
మేము 8:30కి వచ్చిన మార్నింగ్, మేము ఆచార్య నుంచి వచ్చిన.
ఎక్కడి నుంచి వచ్చినారు అన్న మీరు? ఓకే, అంటే మీరు చూసినది ఏంటి? పొద్దున్న నుంచి మీరు 8:30కి వచ్చినారు కాబట్టి ఏంటి మీరు చూసారు ఇక్కడ?
అసలు ఇంతమంది వస్తే ఇంతమందిని సెలెక్ట్ చేయగలుగుతాం, మనకి టెస్ట్ చేయగలుగుతాం అనేది ప్లానింగ్ అనేది లేదు వీళ్ళకి మెయిన్.
ఓకే
ఇంతమంది ఇప్పుడు ఇంత ప్రజెంట్ ఆల్రెడీ 4:30 అవుతుంది, 5 వరకు అంటున్నారు. ఇక హాఫ్ అన్ అవర్లో ఎంతమంది లోపల పంపించగలుగుతారు? ఆల్రెడీ 300-400 మంది బయట ఉన్నారు. వీళ్ళందరినీ ఇప్పుడు దాకా వెయిట్ చేయించి పంపించే బదులు టోకెన్ ఇచ్చేసి రేపు పొద్దున్న రమ్మని పంపిస్తే బెటర్ కదా.
సార్, ఇప్పుడు సెలక్షన్ ప్రాసెస్ ఇక్కడ ఏదైతే జరుగుతుందో అది కరెక్ట్ జరుగుతుంది అనుకుంటున్నారు?
కరెక్ట్గా అయితే అవ్వట్లేదు.
ఓకే, అంటే ఎలా అంటున్నారు? ఎలా కరెక్ట్ గా?
ఇంతమందిని ఒకేసారి చేయటం అంటే వీళ్ళకి పాసిబుల్ కాదు. వాళ్ళు కొంతమంది బౌలింగ్ చేస్తుంటే చూస్తున్నారు, కొంతమంది పక్కకు చూస్తున్నారు, కొంతమంది బౌలింగ్ ఎవరికి వాళ్ళని ఆలోచిస్తున్నారు. అట్లా అవుతుంది తప్పితే ఒక్కొక్కళ్ళది సరిగ్గా అవుతుందంటే కరెక్ట్గా అయితే అవ్వట్లేదు.
ఇక్కడ ఒకటి టాపిక్ ఒకటి తెలుస్తా ఉంది నాకు, చాలా మంది చెప్తున్నారు ఎవరో వస్తున్నారు, మధ్యలో వస్తున్నారు, మధ్యలో 10 నిమిషాలు ఇచ్చేస్తున్నారు, నేను సెలెక్ట్ అయిపోయానని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. దీన్ని ఏ రకంగా చూడాలంటారు?
అదైతే మనకు అంత ఐడియా లేదు ఎవరెవరు వచ్చారు. మేము ఇక్కడికి వచ్చింది అయితే నేను ఇక్కడ కోచింగ్ చూస్తున్నది అయితే ఒక 2 అవర్స్ నుంచి చూస్తున్నాను. చూసినప్పుడు మటుకు జరిగేది ఏంటంటే కోచ్ వీళ్ళు చెక్ చేసే వాళ్ళు అయితే ఒక్కోసారి పక్కకు చూస్తున్నారు, ఒక్కోసారి బ్యాటింగ్ చూస్తున్నారు, బౌలింగ్ చూస్తున్నారు కూడా తెలియట్లేదు.